ప్రజలందరూ పుట్టపర్తి సాయిబాబాగా పిలుస్తున్న వీరి అసలు పేరు సత్యనారాయణరాజు. వీరు ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలోని గొల్లపల్లి అనే గ్రామంలో వెంకప్పరాజు ఈశ్వరమ్మ దంపతులకు జన్మించారు. ప్రస్తుతం ఈ గొల్లపల్లి గ్రామాన్ని పుట్టపర్తిగా పేరు మార్చి పిలుస్తున్నారు. వెంకప్పరాజు ఈశ్వరమ్మ దంపతులకు గాను మొత్తంగా ఐదుగురు సంతానం. వీరిలో నాలుగవ సంతానమే సత్యనారాయణరాజు. అంటే వీరికి ఇద్దరు అక్కలు, ఒక అన్న మరియు ఒక తమ్ముడు ఉన్నారు. వీరిది చిన్నప్పటి నుండి నిరుపేద కుటుంబం. ఇక సత్యనారాయణరాజు జన్మించడం వెనక ఒక చిన్న ఆసక్తికరమైన కథ ఉందని చెబుతున్నారు. అదేమిటంటే వెంకప్పరాజు ఈశ్వరమ్మ దంపతులు సత్యనారాయణ వ్రతం చేయడం ఫలితంగా ఈ బాబు పుట్టడంతో వీరు ఇతనికి సత్యనారాయణరాజు అనే పేరును పెట్టుకున్నారు. అయితే ఈ బాబు పుట్టిన సమయంలో వారి ఇంట్లో సంగీత వాయిద్యాలు వాటంతటవే మోగాయని ఇప్పటికీ అందరూ చెబుతుంటారు. అలాగే ప్రొఫెసర్ నారాయణ కస్తూరి రాసిన పుస్తకం ప్రకారం వెంకప్పరాజు ఈశ్వరమ్మ దంపతులు ఇంట్లో వ్రతం చేసుకున్న తర్వాత ఈశ్వరమ్మకు ఒక బ్లూ కలర్లో ఒక కాంతి.